అమ్మా నమస్తే. పెద్దమ్మ మీ పేరేంటి?
వెంకాయమ్మ.
వెంకాయమ్మ. మీ పేరు?
మంగమ్మ.
మంగమ్మ. మీరిద్దరు తల్లి కూతుర్లా, అక్క చెల్లెళ్ళా?
అక్క చెల్లి కాదు, తల్లి
తల్లి కూతురు.
తల్లి కూతుర్లే.
కూతుళ్ళమేనమ్మా.
నాకు లేరు, ఆమెకి లేరు.
కొడుకులు లేరు, భర్తలు లేరు, ఇద్దరికి ఎవరూ లేరు.
మేమే ఏకాకులమే.
ఏకాకులా.
మీరు ఇచ్చిన పిచ్చి పెట్టుకొని తింటామే.
మీకు పెళ్ళయిందా?
మా కొడుకులు కోడళ్ళు.
నాకు పెళ్ళయింది, నా భర్త చనిపోయాడు, కొడుకు చనిపోయాడు. కొడుకు పెళ్ళైనాక కొడుకు ఇద్దరు పిల్లలు పుట్టినాక ఒకడు చనిపోయాడు, వాళ్ళు దేశాంతరం వెళ్ళిపోయారు.
అయ్యో బాబాయ్.
ఇంకెవరు లేరు. ఇద్దరం ఇల్లు వేసి కూడా సంవత్సరం పైన అవుతుంది రారు. ఇక ఇద్దరం దిక్కులేని పక్షుల్లాగా బడి ఉంటాం.
మామా టిఫిన్ చేశారా? టిఫిన్ ఏం తిన్నారమ్మా?
టిఫిన్ చేసి ఇడ్లీ అమ్మ.
ఇడ్లీ తిన్నాము.
ఎంత తెచ్చుకున్నారు ఇద్దరు కలిపి?
ఇద్దరు తెచ్చి 10 రూపాయలకి 4 ఇచ్చి ఇడ్లీ అమ్మాయి రోజు మాకు చెర్రొండు తింటాం.
10 రూపాయలు టిఫిన్ చేసుకుంటున్నారా? తెచ్చుకుంటున్నారు.
మళ్ళీ మా మధ్యాహ్నం ఉప్మా బాప్మా చేసిన ఏదైనా టిఫిన్ ఇస్తే ఆనాకి పెట్టి పంపించి
మీరు రోజు ఇద్దరికి కలిపితే 10 రూపాయలు టిఫిన్ అవుతుంది.
20 రూపాయలు అయ్యిద్ది. కానీ మళ్ళీ ఆనాకి తెచ్చుకుంటా 10 రూపాయలు. ఆనిక ఈ పునుగులు వస్తుంటే వేసి చూడు, అవి ఒక 10 పంపించింది. ఈ ఒక పొద్దున్నే ఒక ఇడ్లీ 10 రూపాయలు తెస్తా ముసలమ్మ.
అలా రోజుకి 20 రూపాయలది మీ ఖర్చు, రోజుకి 20 రూపాయలు.
రోజుకి 20 రూపాయలు. 20 రూపాయలు. ఇక పాలు టీ మాత్రం ఉండాలి, ఇంకా అన్నం లేకపోయినా ముందు పెద్దగా పెద్ద టీ అడుగుద్ది. నేను కూడా తాగుతాను. ఒక రోజు అన్నం తింటే తింటాం, లేకపోతే ఆ టీ ఆ పాలతోనే ఉంటాం. మరి ఏం చేస్తాం, కూర చేసుకున్నాం, ఇంతవరకు కూర కూడా చేసుకున్నాం.
పెన్షన్ ఇద్దరికి వస్తుందా? మీకు ఇద్దరికి వస్తుందా పెన్షను?
వచ్చిద్దాం వచ్చిద్ది
6,000 వస్తున్నాయి కదా.
5,000.
5,000. 5,000. మరి కడుపు నిండా అన్నం తినొచ్చుగా
ఇంకొక్కదానికి 2,000 అవుతాయి మందులు. ఆవేశానికి దగ్గుకే మందులకే ఇంకెక్కువ.
మందులకి.
నేను తక్కువ తెచ్చుకుంటా. కాళ్ళు నొప్పులకే నేను తెచ్చుకునేది, ఆవేశానికి కాళ్ళు నొప్పులు తెచ్చుకుంటా. ఆమెకు మాత్రం మందులు ఎప్పుడు ఉండాలి, లేకపోతే లేవలేదు.
చేస్తాను
సీసాలు, ట్యానింగ్ సీసా ఒకటి, దగ్గు మందు, అన్ని సీసాలు ఆ పెట్టి నిండా ఉంటాయి ఆమెకు మందులు.
దగ్గు మందు చేసా.
నెలకు సరిపోని ఒకసారి పింఛను రాగానే 1800 అవుతాయి ఆమెకు.
అవి లేనిదే ఉండలేనమ్మా. అన్నం లేకపోయినా ఉంటా కానీ అవి లేకపోతే కాదు.
మందులు లేకపోతే ఉండదు.
మీకు ఎన్ని సంవత్సరాలు?
ఉండవా 90
90 దాటుతాయి.
మీకు ఎన్ని ఏళ్ళమ్మా?
నాకు 70, 75 ఉంటాయి అమ్మ.
మీకు 75.
ఆకు చెంచాల
మరి ఆమెకి 90 చిల్లరే ఉంటాయి.
అది మన చేతిలో లేదు, మన చీటీ చింపడం మన చేతిలో లేదు, ఆయన చేతిలో ఉంది.
లేదు. ఆ దేవుడి చేతిలో
ఆయన చేతిలో ఉంది.
ఈ లోపు ఎలాగోలాగా ఆ మందు ఈ మందు వేసుకుని మనం బ్రతకడం మన ధర్మం.
అమ్మా. ఆ అన్నం ఆ నీళ్ళు కన్నా పోతే నయం అయితే రేతి అసలు ఆగలేకపోతుంది. ఆ భగవంతుడు వేసిన ఆయనకి దండాలు పెట్టుకున్నాను.
రోజు ఎదురుగా అక్కడ బొమ్మ ఉంటుంది, దండం పెట్టుకుంటుంది.
ఆ దేవుడి దండాలు పెట్టుకొని, అయ్యా నా ఆగతించి అయ్యా, ఇన్ని సంవత్సరాలు ఎవరు బతకలేదయ్యా, నేను బతుకున్నాను.
వాళ్ళ అమ్మ కూడా 100 సంవత్సరాలు దాటింది,
వాళ్ళ అమ్మగారు కూడా 100 సంవత్సరాలు బతికారు.
108 సంవత్సరాలు బతికింది మా అమ్మమ్మ. నేనే వెళ్ళలేదంటది. మనం వెళ్ళలేదంటే మన చేతుల్లో ఉంది తల్లి, దేవుడి చేతిలో ఉంది.
మామా నీకేం కావాలి? నీకు నేను ఏం చేస్తే నువ్వు హ్యాపీగా ఉంటావు? నీకేం కావాలి?
ఏం కావాలో తిండి, డబ్బులు, ఏదన్నా తిండిను డబ్బులు కావాలి.
డబ్బులు ఎంత కావాలి
మీ ఇష్టం వచ్చినంత.
నువ్వు చెప్పు.
నాకు మందులకే 1000 రూపాయలు అవుతాయమ్మా.
1000 రూపాయలు.
పాలు మరి కూడు గుడ్డగా ఇవి అన్నీ అవుతాయి కమ్మా.
సరే 2000 ఇస్తే నీకు మందులకి వాటికి సరిపోతుంది అంటావు, అంతేనా?
తిండి
తిండికి ఎంత అవుతుంది?
అవ్వమ్మా, ఒక 1000 రూపాయలు కావు, బియ్యం అని కూర అని.
బియ్యం ఇస్తాను, తీసుకో. అన్నీ ఉంటాయి ఇందులో.
ఇది ఉప్మా రవ్వ, ఇది కందిపప్పు.
సంతోషమేనా?
సంతోషమేనమ్మా. నీకు ఇంకా నాకు ఇంకా దీనికన్నా ఇంకేనే ఉంది సంతోషం.
చీర, లంగా, జాకెట్టు, సరేనా? పట్టుకోమ్మా, నీకు చలికాలం వస్తే వాడుకోండి. నువ్వు 3000 అడిగావు, బియ్యం అవి కొనుక్కోవాలి, 3000 ఇవ్వన్నావు. నీకు బియ్యం అన్నీ ఇచ్చేస్తున్నాను, బట్టలు కూడా ఇచ్చాను, సరేనా? 2000 నీకు కూడా 2000. మా అమ్మ మీరు 3. అమ్మా నేను వెళ్ళొస్తాను, హ్యాపీగా ఉండండి, కడుపు నిండా అన్నం తినండి.